అనకాపల్లి జిల్లాలో వి మాడుగుల ప్రాజెక్టు వద్ద అంగన్వాడీ సమస్యల పైన భారీ ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. కారణం అంగన్వాడీలు గత 37 రోజుల నుండి సమ్మె జరుగుతూ ఉంది. ఆటలో భాగంగా ఈ నెల 9వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం సిడిపిఓ గారి చేత నోటీసులు జారీ చేసింది. ఆ నోటీసులకు సమాధానంగా ఈ రోజు ఇవ్వాల్సి ఉంది. సమాధానం ఇచ్చేందుకు అంగన్వాడీ కార్యకర్తలు అందరూ వెళ్లడం జరిగింది. సిడిపిఓ గారి సమాధానం తీసుకోకపోవడంతో భారీ ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. కార్యక్రమంలో సిఐటియు డివిజన్ కార్యదర్శి ఆర్ దేముడు నాయుడు, అంగన్వాడీ కార్యకర్తలు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
సమాధానం తీసుకోవాలి. నోటీస్ కన్నా సమాధానం తీసుకోవాలి. నోటీస్ కన్నా సమాధానం తీసుకోవాలి. సమాధానం తీసుకునేంత వరకు మేము ఇక్కడే ఉంటాం. తీసుకునేంత వరకు ఇక్కడే ఉంటాం. సమస్య పరిష్కారం చేయాలి. సమస్య పరిష్కారం చేయాలి. సమస్య పరిష్కారం చేయాలి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. నోటీస్ సమాధానం తీసుకోవాలి. నోటీస్ సమాధానం తీసుకోవాలి. నోటీస్ సమాధానం తీసుకోవాలి. గారికి నోటీస్ సమాధానం తీసుకోవాలి. గారికి నోటీస్ సమాధానం తీసుకోవాలి. గారిని స్పందించాలి. గారిని స్పందించాలి. గారిని స్పందించాలి. సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. నోటీస్ కింద సమాధానం తీసుకోవాలి. నోటీస్ కింద సమాధానం తీసుకోవాలి. నోటీస్ కింద సమాధానం తీసుకోవాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్ను. పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్ను. స్పందించాలి. సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. నోటీస్ కింద సమాధానం తీసుకోవాలి. నోటీస్ కింద సమాధానం తీసుకోవాలి. నోటీస్ కింద సమాధానం తీసుకోవాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్య పరిష్కారం చేయాలి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
గారికి నోటీసు సమాధానం తీసుకోవాలి. గారికి నోటీసు సమాధానం తీసుకోవాలి. స్పందించాలి. గారిని స్పందించాలి. గారిని స్పందించాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. నోటీస్ కన్నా సమాధానం తీసుకోవాలి. నోటీస్ కన్నా సమాధానం తీసుకోవాలి. నోటీస్ కన్నా సమాధానం తీసుకోవాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. జిల్లాల అంగన్వాడీల ఐక్యత. జిల్లాల అంగన్వాడీల ఐక్యత. పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్ను. పెంచాలి ఐసిడిఎస్ బడ్జెట్ను. పెండింగ్ బిల్లును ఇవ్వాలి. పెండింగ్ బిల్లును ఇవ్వాలి. కనీస వేతనాలు ఇవ్వాలి. కనీస వేతనాలు ఇవ్వాలి. కనీస వేతనాలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీ ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీ ఇవ్వాలి. ఎవరైనా సమాధానం చెప్పాలి. ఎవరైనా సమాధానం చెప్పాలి. ఎవరైనా సమాధానం చెప్పాలి. నోటీస్ సమాధానం తీసుకోవాలి. నోటీస్ సమాధానం తీసుకోవాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి.